అందరికీ నమస్కారం అండి. నేను నాగిని. అరటికాయ ఆవపెట్టిన కూరండి. ఈ పచ్చరటికాయల్లోకి ఆవపిండి నూరుకుని కూర చేసుకుని ఆ పొడి చల్లుకుని తింటే ఉంటుందండి. పక్కన ఎన్ని కూరలున్నా కూరలన్నీ అటకెక్కించేస్తారు, అంత బాగుంటుందండి. దీనికోసం నాలుగు పచ్చరటికాయలు తీసుకుని కాయలకున్న చివర్లు తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కాయలన్నీ ఇలా మధ్యలోకి కోసుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ ఒక కుక్కర్లో వేసుకుని ముక్కలు మునిగేలా నీళ్లు పోయాలండి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని రసం తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు తీసుకుని మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. ఈ పొడి వేయడం వలన కూరకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలన్నీ చల్లారిన తర్వాత ముక్కలకున్న తోలంతా ఒలిచేసి అన్ని ముక్కలు ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఒలిచి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ పప్పు గుత్తితో కానీ ఏదైనా స్పూన్తో కానీ మెత్తగా మెదిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి బాండీ పెట్టండి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి చిన్న మంట మీద అన్నీ దోరగా వేయించండి. ఈ పప్పులన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకు కూడా వేసి అంతా దోరగా వేయించండి. ఈ పోపంతా బాగా వేగిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసి బాగా దగ్గరగా వచ్చేలా ఉడికించాలండి. రసమంతా దగ్గరగా వచ్చేసిన తర్వాత మెదిపి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ వేసేసి ఒక టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి అంతా కలిసేలా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాలు ముక్కలు అన్నీ మగ్గించుకుని గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా నూరు పెట్టుకున్న ఆవపొడి కూరలో చల్లాలండి. అరటికాయ ముక్కలు ఆవపొడి అంతా బాగా కలిసేలా కలపండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఆవపిండి కూర రెడీ అండి.